మనకు సైట్ వచ్చేసి ఎకరం సైట్ అండి. ఇది మనకు village to village BT road ఆనుకొని ఉంటుంది. విలేజ్ కూడా దగ్గరలోనే ఉంటుంది. అదే విలేజ్ అండి. ఇప్పుడు ఆ గుడి కనిపిస్తుంది కదా, అక్కడ వరకు విలేజ్ ఇది. మనకు జనగామ డిస్టిక్ నర్మేట మండల రెవెన్యూ పరిధిలో వస్తుంది. జనగామ డిస్టిక్ నుంచి ఒక 25 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుండి 100-105 కిలోమీటర్లు వస్తుంది. స్క్వేర్గా ఉంటుందండి bit. Village to village BT road కానుకొని. ఇందులో వచ్చేసి ఒక 2 కొబ్బరి చెట్లు ఉంటాయి, ఒక 2 మామిడి చెట్లు ఉంటాయి. Pure red soil. ఎవరైనా తక్కువలో కావాలి అంటే, ఎవరైనా ఒక 1 ఎకర్ కావాలి, విలేజ్కి దగ్గర కావాలి, తోట పర్పస్, గెస్ట్ హౌస్ పర్పస్ అనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇక్కడ నుండి ఇగో ఇక్కడ వరకు మొత్తం బీట్ రోడ్ అండి. ఇక్కడ ఈ టర్నింగ్ వరకు బీట్ రోడ్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. రైతు బంధు, రైతు బీమా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే ఇటు వచ్చేసి కొబ్బరి చెట్లు హద్దు. ఆ వెనక మామిడి చెట్టు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఇందులో వచ్చేసి ఈ కొబ్బరి చెట్లు, ఈ మామిడి చెట్లు, ఒక జామ చెట్టు. చిన్నగా ఫామ్ హౌస్ కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. విలేజ్కి దగ్గర జనగాం నుంచి 25 కిలోమీటర్లు, మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక 4 కిలోమీటర్లు వస్తుంది. అటు వచ్చేసి గ్రీన్గా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు, అక్కడ నుండి హద్దు స్ట్రైట్గా ఆ మామిడి చెట్టు వరకు. ఇటు వచ్చేసి మామిడి చెట్టు ఇట్లా వస్తుంది. సైట్ స్క్వేర్లో వస్తుందండి. మనకు రెక్టాంగిల్ అంటే మనకు మొబైల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బిట్టు బాగుంటుంది. ధర విషయానికి వస్తే 36 లక్షలు ఎకరానికి చెప్తున్నాడు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. కూర్చుంటే నెగోషియబుల్.